ఏలూరు జిల్లా ద్వారకా చిన్న వెంకన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు తొలి ఏకాదశి సందర్భంగా స్వామి అమ్మవార్లను దర్శించి భక్తులు తరించారు ముందుగా ఆలయానికి చేరుకున్న భక్తులు కేశఖండా తమ మొక్కుబడులు తీర్చుకుని క్యూ లైన్ల ద్వారా ఆలయంలోకి ప్రవేశించి స్వామివారి మూల విరాట్తో తో పాటు అమ్మవార్లను దర్శించి అనంతరం స్వామివారి ఉచిత తీర్థ ప్రసాదాలను స్వీకరించారు అనంతరం ఒకళ్ళ మాత అన్నదాన భవనం వద్ద ఉచిత అన్న ప్రసాదాన్ని స్వీకరించారు వృద్ధులకు వికలాంగులకు చంటి పిల్లల తల్లులకు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు అంతేకాక క్యూ లైన్లో భక్తుల సౌకర్యాలు అన్ని ఏర్పాట్లను ఆలయ అధికారులు చేశారు గోవిందనామ స్మరణలతో ద్వారకా తిరుమల చిన్న వెంకన్న శేషచలకొండ మార్మ్రోగింది అంటే తిరుపతిలో ఉన్నా ఇప్పుడే వచ్చే